Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రండి, అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభాలండి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా క్రైస్తవ సంఘంలో రెండు చీలికలుగా డాక్ట్రిన్ విషయంలో రెండు అభిప్రాయాలు కలిగినటువంటి ఇరు గుంపుల మధ్య మరి ఒక కోల్డ్ వార్ నడుస్తూ వస్తుంది. అది ఏంటి, ఎవరు అన్నది మీకు అర్థమైపోయే ఉంటుంది. త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతున్నటువంటి క్రైస్తవ సమూహం అయితే, మరొకటి త్రిత్వ సిద్ధాంతాన్ని ఏకీభవిస్తూనే యేసుక్రీస్తు వారు తండ్రి కంటే తక్కువ అలాంటి భావనతో వారు వాదిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు తండ్రితో సమానుడు కాదు, నిత్యత్వం కలిగిన వాడు కాదు అనేటువంటి భావనతో వాదన ప్రతివాదనలు సోషల్ మీడియా స్టేజ్పై మనం చూస్తూ ఉన్నాం. మరి సంతోష్ అనేటువంటి వ్యక్తి సోదరుడు మాట్లాడింది నేను చూశాను. నేను యాక్చువల్గా అప్పుడే కౌంటర్ ఇవ్వాలనుకున్నాను. సరే, ఎందుకు తలదూర్చడం, ఇది మళ్ళా మనకి మనమే మాట్లాడుకున్నట్లుగా విమర్శించుకున్నట్లుగా ఉంటుంది అని భావించి ఆగటం జరిగింది. అయితే ఆ దుమారం అలా కొనసాగుతూనే ఉంది. క్రీస్తును ఆరాధిస్తున్నారు, అట్లాగే ఇరుపక్షాలు కూడా Bible ని అంగీకరిస్తున్నారు, ఇరుపక్షాలు కూడా త్రిత్వ సిద్ధాంతాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్లే. అయితే కూడా దానిలో కూడా త్రిత్వ విషయంలో భేదాభిప్రాయాలు ఉన్నాయి అంటూ వీళ్ళు ఎలాంటి భేదం లేదు, ఒకే శక్తి ఒకే బలము కలిగినటువంటి వారు అన్న వాదన మరొక వైపు ఉండింది. అయితే ఈ అంశం మీద వంశీ గారు మాట్లాడిన మాటలు కొన్ని కట్ చేసి పెట్టారు. ఆ తర్వాత దానికి కౌంటర్గా మరి ప్రసన్న బాబు మాట్లాడినటువంటి కొన్ని మాటలు కూడా మరి ఒక వీడియోలో పొందుపరిచి దాన్ని షేర్ చేయటం జరిగింది. అది నా దృష్టికి వచ్చిందండి. మరి వీలైతే మీకు ముందుగా ఆ వీడియో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక చిన్నపాటి వివరణ, సంక్షిప్త వివరణ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా.
పరలోకం అన్నదేంటి? కలుగ చేయబడినది, సృజింపబడినది. కలుగ చేయబడిన తరువాత నిత్యత్వంలోనికి వచ్చిందే కానీ కలుగ చేయబడక ముందు పరలోకం ఉన్నది కాదు. మనిషి తనను తానే సృజించుకోలేదంటాడు 100వ కీర్తనలో. మనలను మనమే సృజించుకోనలేదు, దేవుడు పుట్టించాడు. పరలోకం దేవుడు కలుగజేశాడు. కలుగజేయబడినది పరలోకం. దేవదూతలు దేవుని చేత కలుగజేయబడిన వారు.
వారికి ఉన్న నిత్యత్వం వేరు. అందుచేత ఈ ముగ్గురుకున్న ఇటర్నిటీని తీసుకొని వచ్చి మిగిలిన వాటికి ఉన్నటువంటి ఇటర్నిటీతో కంపేర్ చేయకూడదు. నేను దేవుని నిత్యత్వం గురించి మాట్లాడేటప్పుడు అది స్ట్రాంగర్ సెన్స్లో ఉంది. మిగిలిన సృజింపబడిన వాటిని గురించిన నిత్యత్వం గురించి మాట్లాడేటప్పుడు అది వీకర్ సెన్స్లో ఉంది. ఆ పదం స్ట్రాంగర్ సెన్స్, వీకర్ సెన్స్. ఆయన చేత కలుగజేయబడిన తర్వాత నిత్యత్వంలోనికి రావడం వేరు, ఆ నిత్యత్వం వేరు. కలుగజేయబడక ముందే, అసలు కలుగజేయబడడం అనేది వర్తించకుండానే, కలుగజేయబడకుండానే స్వయంభవులుగా ఉండడం వేరు. యెహోవా దేవుడు, నెక్స్ట్ వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు. యేసు అనేది క్రియారూపక నామం. తన ప్రజలను ఆయనే రక్షించును గనుక యేసు అనే పేరు వచ్చింది. ఒరిజినల్గా ఆయనకున్న Bible లో, ఇప్పుడు ప్రస్తుతానికి Bible లో మనకు కనబడుతున్న పేరేంటి? ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అందుచేత ఆ ముగ్గురు స్వయంభవులు, ఆ ముగ్గురు నిత్యులు. ఎవరో కలుగజేస్తే కలుగజేయబడిన వారు కాదు, ఎవరో సృజిస్తే సృజింపబడిన వారు కాదు, ఎవరో పుట్టిస్తే పుట్టిన వారు కాదు.
మత్తయి సువార్త 25వ అధ్యాయం 41, 46. మత్తయి సువార్త 25వ అధ్యాయం 41, 46 అండి. అప్పుడు ఆయన ఎడం వైపు ఉండి వారిని చూచి, శపించబడిన వారులారా నన్ను విడిచి అపవాదికి నీ మన దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. అంటే అగ్ని మనల్ని చంపదా? అగ్నిలో మన ఆత్మ చావదా? ఆత్మ చావదు. ఎందుకు ఆరని అగ్నిని పెట్టాడు? నీ ఆత్మకు చావు లేదు గనుక. అంటే నీకు ముగింపు లేదా? అంతం లేదా? మనం అంతం లేని వాళ్ళవా? అంతం లేని వాడిని ఏమంటారు? అంతము లేని వాడిని ఏమంటారు? చావు లేని వాడిని ఏమంటారు చెప్పండి? నిత్యం, నిత్యుడు. అంటే మనుషులందరూ నిత్యులేనా? నరకానికి పోయేవాడు నిత్యుడే, స్వర్గానికి పోయేవాడు నిత్యుడే. ఎందుకు వాళ్ళలో నిత్యత్వం వచ్చిందో తెలుసా? నిత్యుడికి పుట్టారు కనుక. యేసు ప్రభులో నిత్యత్వం రావడానికి నిత్యుడి నుంచి వచ్చాడు కనుక, పరిశుద్ధాత్మలో నిత్యత్వం రావడానికి ఆయన కూడా నిత్యుడి నుంచి వచ్చాడు గనుక, మనకి కూడా నిత్యత్వం ఉండడానికి మనం కూడా నిత్యుని నుండి వచ్చాము గనుక. ఇంతకీ యేసు ప్రభు సొంతగా నిత్యత్వం సంపాదించేసాడు అనుకున్నారా ఏంటి? లేదండి. చూస్తారా Bible లో ఒక మాట? యోహాను సువార్త, యోహాను సువార్త 5వ అధ్యాయం 26వ వచనం. యోహాను యేసు ప్రభు వారికి నిత్యత్వం రావడానికి కారణం ఎవరు ఇక్కడ చెప్తున్నారు చూడండి. యేసు ప్రభు వారు ఒప్పుకున్నారు చూడండి. ఆయన ఓన్ మాటలు, సొంత మాటలు, తన సొంత స్టేట్మెంట్, ఓన్ స్టేట్మెంట్ అంటారు దాన్ని. ఏమిస్తున్నాడు ఆయన? యోహాను సువార్త 5వ అధ్యాయం 26వ వచనం, తండ్రి ఎలాగు తనంతడు తానే జీవము గలవాడై ఉన్నాడో తండ్రిలో ఏముంది? జీవం. తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడు. అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు, నాన్న నేను ఎలాగైతే నిత్యుడిగా ఉన్నానో నువ్వు కూడా నిత్యుడివేనయ్యా, అలా నిత్యుడుగా ఉండడానికి ఆ పవర్ నేనే ఇచ్చాను అంటున్నాడు చూడండి. అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. ఎవరిచ్చారు అధికారం కొడుక్కి? యేసు ప్రభుకి నిత్యం ఉండడానికి, నిత్యుడుగా ఉండడానికి పవర్ ఎవరిచ్చారు చెప్పండి? తండ్రే ఇచ్చాడు. ఎందుకంటే ఆయన నిత్యుడు కనుక. నాన్న మీరు నిత్యులేనయ్యా, మీరందరూ నిత్యులు, మీరందరూ నిత్యులు, నిత్యం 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 నిత్యం. యేసు ప్రభు కూడా నిత్యత్వాన్ని పొందుకున్నాడట. Bible చెప్తుంది. నిత్యత్వం ఎవరి దగ్గర నుంచి వచ్చింది? ఎవరిచ్చారు? తనకు జన్మనిచ్చిన పరలోకమందున్న దేవుడే యేసు ప్రభు సొంతగా ఒప్పుకున్నాడు. నా అంతట నేనే నిత్యత్వం కలిగిన వాడిని అనలేదు. నా అంతట నేనే సంపాదించుకున్నాను నిత్యత్వం అనే శక్తిని అనలేదు ఆయన. నాకేదీ లేకుండా నాకు నేనుగానే నిత్యుడిగా పుట్టేశాను లేదా నిత్యుడిగా ఉన్నాను అని చెప్పుకోవట్లేదు ఆయన. ఏం చెప్పుకున్నాడు ఆయన? నాకు ఈ నిత్యత్వం ఎక్కడిదంటే, బాగా నోట్ చేసుకోండి, ఎందుకంటే చాలా మంది అజ్ఞానులు ఈ మాటలు తెలియకే బీరకాయ పీచు చేస్తున్నారు బయట. ఇవి ఇంకా శాంపిల్స్, Bible లో చాలా ఉన్నాయి. ఒకవేళ నిజంగా విషయాలు తెలుసుకోవడానికి ఏదైనా చర్చనీయాంశం వచ్చిందనుకోండి, చెప్పాను కదా నిన్నే, మా దగ్గర ప్రొఫెసర్లు ఉన్నారు, లెక్చరర్లు ఉన్నారు, చాలా మందిని పంపిస్తాం. ఈ సబ్జెక్ట్ అంతా లోడ్ చేసి పంపిస్తాం వాళ్ళకి, మీరు చర్చించండి, కూర్చొని తెలుసుకోండి. Bible విశ్వవిద్యాలయం నేను చెప్పే విషయాలు, యేసు ప్రభు నిత్యుడు ఎందుకయ్యాడు అంటే ఇది నేనన్న మాట కాదు, ఆయనే స్వయంగా ఒప్పుకుంటున్నాడు. ఏమని? నేను నిత్యుడిని ఎలా అయ్యానంటే నాకు ఈ నిత్యత్వం సొంతగా నాకు లేదు. మరి ఈరోజు సత్యాన్ని ఒప్పుకోలేని వాళ్ళు యేసు ప్రభు నిత్యుడే, ఎవరు నిత్యత్వం ఆయనకి ఇవ్వలేదు, ఆయన సొంతగా నిత్యుడు, ఆయన సొంతగా నిత్యుడు, ఆయన సొంతగా నిత్యుడు అంటే యేసు ప్రభు సొంతగా ఆయనే ఒప్పుకున్నాడు, నేను సొంతగా నిత్యుడు కాను, నాకు నిత్యత్వం నా తండ్రి భిక్ష పెట్టాడు అని.
వీడియో క్లిప్ చూశారు కదండి. వాస్తవంగా జాగ్రత్తగా మనం ఆ వీడియో క్లిప్ జాగ్రత్తగా వింటూ వస్తే వినగానే మనకేమనిపిస్తుంది అంటే, వంశీ గారు చెప్పిన దానికంటే ప్రసన్న బాబు గారు చెప్పింది చాలా వండర్ఫుల్గా ఉంది, రెఫరెన్స్ చూపిస్తూ ఆయన చక్కగా మాట్లాడాడు కదా అనిపిస్తుంది కదా. అవును, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే యేసు ప్రభు వారు జీవించి ఉన్న కాలంలో ఆయన స్పష్టంగా ఒక విషయం చెప్పారు. ఏం చెప్పారండి? మత్తయి సువార్త 22:29. ఒక్కసారి ఆ మాటలు చూసి వెనక్కి వద్దాం.
అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. అండర్లైన్ చేసుకోండి లేదా మనసులో పెట్టుకోండి. 22వ అధ్యాయం మత్తయి సువార్త 29వ వచనం మీకు చదివి వినిపించా. లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. రెండు విషయాలు ఇక్కడ ఉన్నాయి. లేఖన జ్ఞానం అనేది ఒకటి ఉంది. అంటే లేఖనాలు, లేఖన జ్ఞానం వేరు, దేవుని శక్తి వేరు, దేవుని మర్మం వేరు. ఆయన ఆలోచనలు, ఆయన అవగాహనలు ముఖ్యంగా కొన్ని కొన్ని అనుభవాల ద్వారానే నేర్చుకోవాలి. మరి లేఖనాలు ఏంటి? లేఖనాల్ని జాగ్రత్తగా అధ్యయనం చెయ్యాలి. అధ్యయనం చేయటం వేరు, అనుభవం పొంది ఉండటం వేరు. ఇక్కడే సంఘంలో భేదాభిప్రాయాలు వస్తున్నాయి. కొంతమంది అక్షర జ్ఞానం సంపాదించుకొని లేఖన పరిశోధన చేసి అక్షరానుసారంగా ఇలా ఇది ఇలా ఉంది కదా, ఇదే రైటు అంటున్నారు. కానీ అక్కడ దేవుడు చెప్పిన మరో మాట వాళ్ళు మిస్ అవుతున్నారు. వారు దేవుని శక్తిని ఎరుగక అనగా, అందుకనే Bible లో మరొక చోట ఏముంటుంది మనందరికీ తెలిసిందే పత్రికల్లో, అక్షరము చంపును, ఆత్మ బ్రతికింప చేయును. అంటే కొంతమేర ఆత్మ సంబంధమైన విషయాల్ని లేఖనాలు ఎరిగినను ఆత్మ సంబంధమైన సత్యాలు అనేవి తెలియటం, బోధపడడం కొంచెం కష్టం. ఆత్మ సంబంధమైనటువంటి అనుభవం ఏంటి? ఒక్కొక్కసారి ఒకవేళ లేఖనాలకు విరోధంగా కూడా అనిపించవచ్చు, అక్షరానికి విరోధంగా అనిపించవచ్చు. కానీ ఇది అనుభవపూర్వకంగా సంపాదించుకునేది. ఈ విషయం మరొకసారి థింక్ చేయండి. ఈ వచనం ప్రభు చెప్పిన మాట మీద. పిడి సుందరరావు గారి బ్యాచ్ అంతా కూడా లేఖన పరిశోధనం లేక లేఖనాలు పరిశీలించడం, అక్షర జ్ఞానం సంపాదించుకోవటంలో బాగా మునిగి తేలిపోయారు. That's it. దేవుని శక్తిని వీళ్ళు ఎరగరు. ఏమన్నాను? లేఖనాలను వీరు పరిశోధిస్తున్నారు కానీ సరే ఒకటి చేస్తున్నారు, సంతోషమే. రెండు తెలిసి ఉండాలి లేఖనములను. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమందిని బట్టి యేసు ప్రభు ఆ రోజున అక్కడున్న కొంతమంది పరిసయ్యులు, యూదులు, సత్యాన్ని అండర్స్టాండ్ చేసుకోలేని వాళ్ళు, అంటే వివాహాలు భూమి మీద చేసుకుంటున్నామయ్యా, పరలోకంలో కూడా భార్యాభర్తలుగా ఆ యొక్క వ్యవస్థ ఉంటుందా అని క్వశ్చన్ చేశారు. లేదా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని వివాహం చేసుకున్నాడు, చచ్చిపోయాడు, ఆమెను మరొక వ్యక్తి భార్య అయ్యింది, ఆయన చచ్చిపోయాడు, లేకపోతే ఇంకొక వ్యక్తి ఆమెను చేసుకున్నాడు, ఇంతకీ పరలోక రాజ్యంలో ఆమె ఎవరికి భార్యగా ఉంటుంది అంటూ అవివేకపూరితమైన ప్రశ్నల వర్షం కురిపించారు. ఆ సమయంలో యేసు ప్రభు చెప్పాడు, అంటే లేఖనాలనైనా మీరు ఎరిగి ఉండాలి. ఇది ఫస్ట్ స్టెప్. ఇంకా హైలీ స్టెప్ ఏంటి? దేవుని శక్తినైనా ఎరిగి ఉండాలి. ఇక్కడ వీళ్ళు ఎందుకు పొరబడతారు, మనుషులు ఎందుకు పొరబడుతున్నారు? ఇదే Bible కదా అందరం చదువుతుంది. మీకు అర్థమైందండి? ఇన్ని గుంపులు ఎందుకు వచ్చినాయి, ఇన్ని గ్రూపులు ఎందుకు వచ్చినాయి? ఇది మనం ఆలోచించాలంటే పొరబడుతున్నారు. ఏం పొరబడుతున్నారు? ఎందుకు పొరబడుతున్నారు? లేఖనాల్ని గ్రహించలేకపోతున్నారు. అట్లాగే ఆ స్టెప్ దాటి దేవుని శక్తిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయట్లే వీళ్ళు. ఇది BOUIలో ఉన్నటువంటి ఒక లోటు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను కూడా ఒకదానికి కట్టుబడి ఏదో ఇక దాని ప్రకారమే నేను మాట్లాడుతున్నాను అని మీరు భావించబాకండి. లేకపోతే అన్న BOUI అంటే ఈయనకి అంత పెద్ద ఇష్టపడడు అనే భావనతో ఎవరు ఈ వీడియో చూడకండి. నేను మనస్సాక్షితో ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఒకవేళ నా వైపు నేను అనుసరించే విధానం తప్పైతే దాన్ని నేను సరి చేసుకోవటానికి రెడీ. అలాగే BOUI మీద ఏదో విషం కక్కుతున్నాను అన్నట్టుగా భావించకండి, లేకపోతే దాన్ని ఏదో విమర్శ చేస్తున్నాను అన్నట్టుగా భావించకండి. సత్యాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా, ఇందుకు దేవుడు మనకు సాక్షి. మంచి మనసుతో వినండి. ఇప్పుడు అసలైన విషయాల్లోకి వచ్చేద్దాం. సోదరుడు మాట్లాడుతూ యోహాను సువార్తను రిఫర్ చేశాడండి. ఆయన మనకు చూపించిన వచనం ప్రకారంగా ఆయన మనకేం చెప్పాడంటే, తండ్రి ఎలాగూ తానంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తానంతట తానే జీవము కలిగిన వాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. యోహాను సువార్త 5వ అధ్యాయం 26వ వచనం అండి. కుమారుడు స్వయంభవుడు కాదు, కుమారుడు సృష్టించబడ్డాడు, తండ్రి కంటే తక్కువ. ఏమండి ప్రసన్న బాబు గారు, మీకు కూడా కాస్త బాధ అనిపించట్లా ఈ వ్యాఖ్య చేసేటప్పుడు? యేసు ప్రభు తక్కువ, తండ్రి ఎక్కువ అంటే మీరు దాదాపుగా ఎక్కడికి రిలేటెడ్గా వెళ్తుందంటే జెహోవా విట్నెసెస్లోకి వెళ్తున్నట్టుగా అనిపించట్లా మీకు? వాళ్ళ వాదన సరే, వాళ్ళు కూడా ఇదే అంటారు దాదాపు. యేసుక్రీస్తు ఓకే, ఆయన కుమారుడు, తండ్రి దేవుడు, ఆయన్ని మనం ఆరాధించాలంటారు. కాకపోతే కాస్త మార్పు చేసి మీరు చెప్తున్నారు. మీకు మనస్సాక్షిలో మరి మీకేం ఇబ్బంది అనిపించట్లేదా ఈ వ్యాఖ్యలు చేసేటప్పుడు? యేసు ప్రభువును తక్కువ చేసి మాట్లాడటం న్యాయమా అండి?
ప్రసన్న బాబు ఆలోచించు, తమ్ముడు ఆలోచించు, న్యాయంగా ఆలోచించండి, సిద్ధాంతాలు పక్కన పెట్టండి. వాక్యలేఖనాన్ని పరిశీలించడంలో మీరు ముందుంటారు అని నేను భావిస్తున్నా. చాలామంది కంటే మీరు ముందుంటారు, చాలా సంతోషమే. కానీ దేవుని శక్తిని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మత్తయి సువార్త 22:29 వచనాన్ని అసలు మర్చిపోకండి. లేఖనాలను కానీ దేవుని శక్తిని కానీ ఎరగని వ్యక్తి లేదా రెండిట్లో ఒకటే కలిగి ఉన్న వ్యక్తి అయినా సరే పొరపాటు పడతాడు. సరే, లేఖనాలంటే ఏంటంటే మళ్ళీ అది అలా తీగలాగబాకండి, అక్కడ దాకా వెళ్ళొద్దు. బ్రీఫ్గా పై పైన నేను టూకీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఈ వచనాన్ని బట్టి నేను చెప్పిన వివరణ ఎట్లా ఉందండి? యేసు ప్రభువారు తానంతటా తాను జీవం కలిగిన వాడు కాదు, ఉనికి కలిగిన వాడు కాదు, స్వయంభవుడు కాదు, నిత్యజీవం కలిగినటువంటి వాడు కాదు, నిత్యజీవము కలిగి తనకు తానుగానే ఉన్నటువంటి వాడు కాదు. Equal to Holy Spirit. ఇది వీరి యొక్క వ్యాఖ్య. సరే, ఇలాగైతే నేను కాదండి, Bible ఏ మిమ్మల్ని ఖండిస్తుంది. అసలు Bible ఏ కాదండి, ఏ మాటలైతే ఎవరైతే ఇక్కడ వ్రాసారని మీరు చెప్తున్నారో, రాసిన ఆయన ఎవరండి? యోహాను గారు. ఏముండో ఇది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇదే యోహాను గారు కొండ బద్దలు కొట్టినట్లుగా తన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఏం మాట్లాడాడో ఖచ్చితంగా అక్కడ మనం చదవాలి. అదే యోహాను గారి నోట ఆయనే మాట్లాడుతున్నాడో చూద్దాం. వెంటనే వచ్చేయండి. 20వ వచనం, మనము సత్యవంతుడైన వానిని ఎరగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. ఇక్కడ మీరు ఇంగ్లీష్లో ఈ వెర్షన్లో వివేకము అన్న చోట అండర్స్టాండింగ్ అని పదప్రయోగం చేయబడింది. జాగ్రత్తగా వినండి. అండర్స్టాండింగ్ ఈ మాట చాలా ముఖ్యమైనది. సాధారణంగా మనం పిల్లలుగా ఉన్నప్పటికంటే కొంత వయస్సు వచ్చిన తర్వాత అండర్స్టాండింగ్ విషయంలో క్రమక్రమంగా ఒక అనుభవాన్ని పొందుతాం. ఈ మాట ఎందుకు వాడాడో నేను తర్వాత మీకు చెప్తా. ఇప్పుడు కిందకు వచ్చేద్దాం. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు ఉన్నవారమై, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. అనేక ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ప్రసన్న బాబు గారు విన్నారా? అసలు మీకు ఈ వాక్యం తెలుసా? తెలియకుండా ఎలా ఉంటుందిలేండి. ఎవరైతే యేసుక్రీస్తు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు విని, విన్న మాటలను విన్నట్టుగానే హృదయంలో పెట్టుకొని సువార్తలో వ్రాసాడో, మనకు చెప్పాడో, ఆయనే ఒక అండర్స్టాండింగ్ పొందిన తర్వాత, పరిశుద్ధాత్మ పరిపూర్ణతలోనికి వచ్చిన తర్వాత, వయసులో అనుభవం సంపాదించుకున్న తర్వాత, కొన్ని అనుభవాలు ఎదురైన తర్వాత కొంతకాలానికి పత్రిక రాస్తూ, గుర్తుంచుకోండి, సువార్తలు వ్రాసిన కాలం వేరు, ఈ పత్రిక వ్రాసే కాలం వేరు. కాలంలో కొంత డిస్టెన్స్ ఉంది. అంటే ఈ మధ్యలో ఒక అండర్స్టాండింగ్కి వచ్చాడు ఆయన. నా మాటలు కాదండి, Bible మాటలే చెప్తున్నాను. నా సొంత వ్యాఖ్యానం కాదండి, నా ఆలోచన కాదండి. మరి దీనికేమంటారండి ప్రసన్న బాబు గారు? ఏ వ్యక్తి అయితే అక్కడ మీకు ఇలా చెప్పాడు యోహాను కదా, కరెక్ట్ కదా అంటున్నారు, అదే యోహాను ఇప్పుడు ఇక్కడ ఈ స్టేట్మెంట్ చేశాడు, యేసు ప్రభువే ట్రూ గాడ్ అంటే. మరి తండ్రి ఫాల్స్ గాడా, లేకపోతే చిన్న దేవుడా? మరి మీరే చెప్పాలి. ఇప్పుడు దీన్ని బట్టి మీ జ్ఞానంతో ఏంటో మాట్లాడండి దీని గురించి. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ చిన్నని పట్టుకుని మీరేం చెప్పాల్సి వస్తుంది? నిజమైన దేవుడు యేసుక్రీస్తే, true God in the Bible కదా. అసలు పూర్తిగా కాంట్రవర్షియల్గా ఉందిగా. అంటే ఆయన ఏదైతే మొదట స్టేట్మెంట్ చేశాడో దాన్ని ఆయన వాక్యమే ఖండిస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఈ రెండింటిలో మనం ఏం తీసుకోవాలి? నిజానికి చూడగానే రెండు ఒకదాన్నొకటి ఖండిస్తున్నట్టుగా ఉన్నాయి. నిజానికి రెండు రైటే. ఇప్పుడు ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? యోహాను చెప్పినటువంటి పత్రికలో ఆయన చెప్పినటువంటి సత్యాన్నే మనం అంగీకరించి తీరాలి. ఎందుకని? మన ఆది సంఘం, మన ముందున్నవారు, వారు నడిచిన మార్గం ఇది. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, యేసుక్రీస్తు నిత్యజీవం కలిగిన వాడు, ట్రూ గాడ్ అండ్ ఎటర్నల్, స్వయంభవుడు, నిత్యజీవం కలిగిన వాడు, స్వయం ఉనికి కలిగిన వాడు, పరిశుద్ధాత్మ స్వయంభవుడు, తండ్రి స్వయంభవుడు. వారు ముగ్గురుగా ఉన్నారు. ఎస్, ముగ్గురుగా ఉన్నారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, తండ్రి నిజమైన దేవుడు, పరిశుద్ధాత్మ నిజమైన దేవుడు. టోటల్గా ముగ్గురుగా కనిపిస్తున్న వీరు ఒక్కటే. అది మనకి మత్తయి సువార్తలు యేసుప్రభు వారు ఏం చెప్తాడండి? లూకా సువార్తలు, మత్తయి సువార్తలు ఉంటుంది. మీరు సర్వలోకంలోకి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తిసం ఇయ్యండి. అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే. నిజానికి తండ్రే గొప్పవాడైతే, తండ్రి నుంచి చేయబడ్డ వ్యక్తి అయితే ఈయన కూడా మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఏం ఆజ్ఞాపించాలి? మీరందరూ తండ్రి నామములో బాప్తిస్మము వారికి ఇయ్యండి అని చెప్పాలి. ఇక కుమారుడు లేదు, పరిశుద్ధాత్మ లేదు. మీకు అర్థమైంది కదండి? వింటున్న మీకు అర్థమైంది కదా? ప్రసన్న బాబు గారు ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూస్తారు, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను సింపుల్గానే మాట్లాడాలనుకుంటున్నాను, లెంతీగా ఉండకూడదని కోరుకుంటున్నాను, బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.
ఇప్పుడు మీరు మాట ప్రకారంగానే యోహాను గారే ఇలా ఎందుకు దాన్ని ఖండించాడు అంటే, ఒక అండర్స్టాండింగ్కి వచ్చాక యేసుప్రభు చెప్పాడు, లేఖనాలన్నా ఎరగాలి, చాలదు, మరి ఇంకేం ఎరగాలి? దేవుని శక్తిని అనుభవపూర్వకంగా ఎరగాలి. ఇప్పుడు యోహాను గారి లైఫ్లో ఇది జరిగింది, ఇది జరిగినాక ఇది రాశాడు. అంటే అనుభవంలోకి వచ్చాక యోహాను రాసిన మాట ఇది, అనుభవ రాహిత్యంతో రాసిన మాట అది. మరి రెండింటిలో ఏదిని మనం ఫాలో చేయాలి? వంశీ గారు ఫాలో చేసేది కరెక్ట్, BYU PD Sundara Rao గారి బోధ తప్పు. ఏమండి అందుకని మరి ఇప్పుడు 5వ అధ్యాయం 26వ వచనం తప్ప? తప్పు కాదు, రైటే. ఎట్లా రైటు అంటే యేసుక్రీస్తు వారు అన్నది నిజమే, ఆయన శరీరంతో వచ్చాడు గనక, ఆ రీతిగా ఆయన మాట్లాడాడు గనక, ఆ మాట్లాడింది మాట్లాడినట్టుగానే ఆయన మనకు చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ కాలక్రమంగా ఆయన ప్రార్థించి అనుభవపూర్వకంగా తెలుసుకున్న సత్యం ఏంటి? ఓరి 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 నాయన, తండ్రి యొద్ద నుంచి నేను పొందుకున్నానని ఆయన మాట లేదు చెవుతో విని రాసేశాను. కాదు కాదు కాదు, అసలు దేవుడు ఈయనే. ఈయన ఒట్టి కుమారుడు కాదు, ఈయన సృష్టించబడ్డ దేవుడు కాదు, అసలు ఈయనే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని అనుభవపూర్వకంగా అనుభవాన్ని పొందిన తర్వాత యోహానే చెప్పాడు. నేను ఒకటే సూటిగా చెప్తున్నానండి, మీరు యోహాను గారిని అడ్డం పెట్టుకున్నారు యేసుక్రీస్తుని తక్కువ చేయటానికి. అదే యోహాను గారిని నేను కూడా మీకు అడ్డం పెట్టి అదే యేసుక్రీస్తు వారికి మహిమ ఘనత వచ్చేలాగా నేను మాట్లాడుతున్నా. ఆయన దేవుడు, సర్వశక్తిమంతుడు, నిత్యజీవం కలిగిన వాడు ఆయనే. తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా సహవాసం కలిగి సమానత్వం కలిగి ఉన్నారు. అందుకనే ఆదికాండం మొదటి అధ్యాయంలోనే మనం చూస్తాం, 1-2 అధ్యాయంలో, రండి మన స్వరూపంలో నరుని చేద్దాం అని తండ్రి మాట్లాడినట్టుగా చూస్తాం. కనుక త్రిత్వ సిద్ధాంతాన్నే మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. త్రిత్వ సిద్ధాంతాన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టుగానే కనబడుతూ ఏరియస్ సిద్ధాంతంలోకి వారికి తెలుసో తెలియకుండా BOUI దిగజారిపోతుంది. అంటే ఏదో ఒక కొత్త పంధాలో చూపించాలి సత్యాన్ని ప్రజలకి. మొదట త్రిత్వ సిద్ధాంతం ఉంటే తర్వాత త్రిత్వ సిద్ధాంతం తప్పు, యేసు సృష్టికర్త కాదు, సృష్టిలో ఒక భాగం అనేటువంటిది ఏరియస్ సిద్ధాంతం. కనుక ఈ రెండు కాదండి, మేము క్రొత్త తీసుకొస్తాం చూడండి, Bible మేము ఆధారం చూపిస్తూ అంటూ క్రొత్త విధానంలో చెప్పే ప్రయత్నమే తప్ప ఇందులో సత్యం లేదు. నేను ఛాలెంజ్ విసురుతున్నాను, దీని మీద డిబేట్ చేయడానికి, మాట్లాడటానికి ప్రేమపూర్వక చర్చకు నేను సిద్ధం. BOUIకి సంబంధించి ప్రసన్న బాబు గారితో కూర్చుని మాట్లాడటానికి నేను సిద్ధం. ఏముండవు మళ్ళీ మీ క్వాలిఫికేషన్ ఏంటండి, మీ ఎడ్యుకేషన్ ఏంటండి, మీ చదువు ఏంటండి, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేయకండి.
యేసునాయన శిష్యులకు వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళ చదువేంటి? ఏమీ లేదు. అయినా ఇలాంటి పాండిత్యం వీళ్ళకి ఎక్కడదరా అని ప్రజలు ఆశ్చర్యపోయారు. అది kreesthu ఇచ్చి అనుగ్రహించే జ్ఞానం నాకుందని నేను నమ్ముతున్నా. కాబట్టి కూర్చుని చర్చించడానికి రమ్మంటే నేను రెడీ. ఓకే, ఇది అయితే నేను విరోధ బుద్ధితో కానీ వారిని ఏదో తక్కువ చేయాలని కానీ నేను మాట్లాడలేదండి. నా మాటలు తండ్రి వింటున్నాడు. ఇప్పుడు మీరు వింటున్నారు. నేను మాట్లాడుతున్న ఈ సమయంలో యేసునాయన కూడా వింటున్నాడు ఈ మాటలు. నేను నమ్ముతున్న దాన్ని, రూఢిగా నమ్ముతున్న దాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. వారు ఏ వ్యక్తిని అడ్డం పెట్టారో అదే వ్యక్తి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీకు చూపించే ప్రయత్నం చేశాను. 5:26 వచనాన్ని ఆయన అడ్డం పెట్టుకుని kreesthu మహిమను, kreesthu వారిని తక్కువ చేసి మాట్లాడాడు ప్రసన్న బాబు గారు. అదే యోహాను గారు రచించినటువంటి 5వ అధ్యాయం 20వ వచనాన్ని చూపిస్తూ ఆయన ఔన్నత్యాన్ని, ఆయన మహిమను, ఆయన గొప్పతనాన్ని, ఆయన నిత్యత్వాన్ని ఘనపరుస్తూ నేను యేసుక్రీస్తు వారిని మహిమపరుస్తూ మేము ఎదుటకు తెచ్చా. మరి దీని మీద మీ కామెంట్ ఏంటో తెలియచేయండి. Thank you. God bless you.
దయచేసి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అన్యజనులు ఇంకా అనేక మంది దాన్ని వీక్షించడానికి రికమెండ్ చేయబడుతుంది. ఈ యాడ్స్ వస్తాయండి మన ఛానల్లో, అంటే మన ఛానల్లో ఏ ఛానల్లో అయినా వస్తూ ఉంటాయి. అయితే చిన్న యాడ్స్ అయితే మీరు ఖచ్చితంగా చూడండి. అట్లా యాడ్స్, చిన్న యాడ్స్ చూడటం ద్వారా చిన్న రెవెన్యూ మన ఛానల్ కూడా వస్తుంది. టోటల్గా ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనం ఆ రెవెన్యూని ఆ పేదలైన వారికి మినిస్ట్రీలో, మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియాలో ఆయా రీతులుగా వాటిని ఖర్చు పెడుతున్నాం. కనుక మీరు కూడా సాయపడ్డట్టు అవుతుంది. అంటే జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయటం ద్వారా, లేదా ఆ చిన్న చిన్న యాడ్స్ మీరు చూడటం ద్వారా, ఓకే, దాని ద్వారా మీరు కూడా పాలిభాగస్తులు అవుతున్నారు. ఆ వచ్చే రెవెన్యూని మనం కొంత భాగం మరి పేదలనండి, అన్నదాన కార్యక్రమాలనండి, వీటిలో కూడా యూజ్ చేస్తున్నాం. కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, చక్కటి కామెంట్ రాయండి. ఓకే అండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ మీకు. Thank you.